టీవీ నైన్ రజనీకాంత్ గారితో ముఖ్యమంత్రి గారి ఇంటరాక్షన్ ఒక రెండు గంటల పాటు జరిగింది. ఆ రెండు గంటల ఇంటరాక్షన్లో జరిగింది ఏంటంటే సోత్కర్ష పరనింద, అంటే ఆయనకి ఆయన ఎక్కువగా చెప్పుకోవటం, ఇతరులను విమర్శించటం, ఇంతకంటే జరిగింది ఏం లేదు. మరి రజనీకాంత్ గారు అయితే అందరినీ క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తాడు, రకరకాల ప్రశ్నలు అడుగుతాడు. కానీ ఇక్కడ మాత్రం ఏవో ముఖ్యమంత్రి గారు చెప్పిన వరకు విన్నారు, కానీ అంత పెద్దగా ఆయన లోతైనటువంటి ప్రశ్నలు అడిగినటువంటి విధానం కూడా నాకు కనబడలా. మరొకటి ఏంటంటే అన్ని పథకాలు ఇప్పుడే తీసుకొచ్చాము, ఇంతకు పూర్వం ఈ పథకాలు లేవు లేవు అని చెప్తున్నారు. డ్వాక్రా గ్రూపులు మీరు పెట్టినవి కాదు, రైతులకు రుణమాఫీ, రైతులకు సున్నా పర్సెంట్ వడ్డీ ఈ మీరు పెట్టింది కాదు, రైతులకు పంట నష్టపరిహారం మీరు పెట్టింది కాదు, మధ్యాహ్న భోజన పథకం మీరు పెట్టింది కాదు, స్కూళ్ళకు బిల్డింగ్లు కట్టడం అనేది సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలో పెద్ద పెద్ద కోటాను కోట్ల రూపాయలు పెట్టినటువంటిది. పనికి ఆహార పథకం కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో పెట్టింది. మరి విద్యార్థులకు స్కాలర్షిప్ అనేది వాళ్ళ కొత్తగా వచ్చినటువంటిది కాదు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు అమ్మఒడి అని చెప్పి ఇప్పుడు మీరు ఇస్తున్నారు. గతంలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు స్కాలర్షిప్ ఇచ్చినటువంటి పరిస్థితే. ఇవన్నీ కూడా ఇంతకు పూర్వం ఎవరూ చేయలేదు, మేము మాత్రమే చేశామని చెప్తున్నారు చూసారా. అది నిజంగా జనాలు, ప్రజలు అంత అనాలోచితంగా లేకపోతే అంత అమాయకంగా ఉంటారా చెప్పిందల్లా వినటానికి? మరొకటి ఏంటంటారంటే అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పి ఫోకస్ చేసే ప్రయత్నం చేశారు. పోర్ట్లు కడుతున్నామని, ఇండస్ట్రీస్ వస్తున్నాయని, సాఫ్ట్వేర్ సంస్థలు వస్తున్నాయని చాలా రకాలుగా చెప్పారు. ఆ బాంబే లాంటి సిటీ అంటే సాఫ్ ఇండస్ట్రీస్ దగ్గరకు వచ్చినప్పుడు ఇవన్నీ చూపించవచ్చు కదా ప్రజలకి. ఎన్నికల సందర్భంలో శంకుస్థాపనలు చేసి కొబ్బరికాయలు కొట్టి మేము వస్తున్నాయి, డెవలప్ అవుతున్నాయి అంటే ఇప్పుడు మొదలు పెట్టడం ఏంటి? ఐదేళ్ళ అవకాశం మీకు ఇచ్చారు, మీకు టైం అయిపోయింది, రేపు ప్రజలు నిర్ణయిస్తారు. మీరు ఐదేళ్ల పాటు ఏం చేశారు? ఐదేళ్ల పాటు ఏం మాట్లాడకుండా కూర్చొని ఐదేళ్ల పాటు దానికి సంబంధించిన కార్యాచరణ ఏం తీసుకోకుండా ఎన్నికల సమయంలో ఎన్నికల ఎన్నికలకు వెళ్ళటానికి ముందు ప్రజల్ని ఏమార్చడానికి ఒక కొబ్బరికాయ కొట్టేస్తే ఎన్నికల సందర్భంలో శంకుస్థాపనలు ఎలా ఉంటాయో ప్రజలకు తెలీదా? అంటే ప్రజలు కూడా చాలా ఎన్నికలు చూస్తూనే ఉంటారు కదా. ఎన్నికల సందర్భంలో వాగ్దానాలు, ఎన్నికల సందర్భంలో శంకుస్థాపనలు, వాటికి ఉన్న క్రెడిబిలిటీ ఎంత ఉంటుందనేది తెలుసు కదా. మరొకటి ఏంటంటే ముఖ్యమంత్రి గారు వీటన్నిటితో పాటు ఆయన చేసిన మరొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం. ఆయన వల్ల ప్రజలు చెడిపోతారు, ఇట్లాంటి సాంప్రదాయాలని ఇలాంటి వాటిని ఆయన పెళ్ళిళ్ళని కనుక ఆదర్శంగా తీసుకుంటే అందరి జీవితాల్లో ఎందుకు ఉంటుందండి అట్లా? ఆయన జీవితంలో జరగకూడని జరిగింది, ఏవో ఆయన ఇబ్బందులు ఆయనకున్నాయి, ఆయన చట్టబద్ధంగా కోర్టులకు వెళ్ళి విడాకులు తీసుకొని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. చట్ట వ్యతిరేకమైతే మీరు అరెస్ట్ చేయొచ్చుగా.
పవన్ కళ్యాణ్ అని ఆయన చేసిన పనులు మంచి కాదు అని చెప్పి ప్రజలకు మీరు సందేశం ఇస్తున్నారు. ఆయన ఆదర్శంగా తీసుకుంటే సమాజం పాడైపోతుందని చెప్తున్నారు. Okay, very good. ఆయన మంచి పనులు చేయలేదు, చెడ్డ పనులు చేశాడు. ఆయన్ని ఆయన ఎందుకు అరెస్ట్ చేయలే? ఆయన భార్యలు ఎవరైనా వచ్చి మీకు కంప్లైంట్ చేశారా? నాకు అన్యాయం జరిగిందని ఏ ఆడకూతురైనా వచ్చి మీకు చెప్పిందా? ఎలా మాట్లాడతారు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎన్నోసార్లు ఈయన పవన్ కళ్యాణ్ గారి పైన నో నోరు బారేసుకోవటం చూసాం. అంత అంత ద్వేషం ఎందుకు ముఖ్యమంత్రి గారు? ఆయన పెళ్ళిళ్ళు ఆయనకి ఆయనకి కుదరలేదు, విడాకులు తీసుకున్నారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు. దాంట్లో మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ప్రజలకు వచ్చిన ఇబ్బంది ఏంటి? దానివల్ల ప్రజలకు ఏమైనా నష్టం జరిగిందా? మీరు సంక్షేమ కార్యక్రమం అమలు జరగటానికి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు ఏమైనా అడ్డం వచ్చినాయా? మీరు అభివృద్ధి చేయడానికి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు ఏమైనా అడ్డం వచ్చినాయా? మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక పార్టీ అధ్యక్షుడు ఇంకో పార్టీ అధ్యక్షుడు గురించి ఏం మాట్లాడాలా? వాళ్ళ విధానాల గురించి మాట్లాడాలా? వాళ్ళ పార్టీ విధానాలు, వాళ్ళ మేనిఫెస్టో, మా మేనిఫెస్టో, మేము ఇవి చేయబోతున్నాం, ఇప్పుడు దాకా ఇవి చేసాం, రేపు ఇవి చేయబోతున్నాం, వాళ్ళు ఇప్పటిదాకా చేసిన ఈ ఈ క్వశ్చన్ చేయొచ్చు. వీటిని వదిలిపెట్టేసి వ్యక్తిగత విమర్శలకి. ప్లస్ ఇంకోటి, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవచ్చా? పోనీ మీరు అంతా ఇంటర్వ్యూ చేశారు, ముప్పై రెండు కేసులు ఎన్నో ఉన్నాయంటున్నారు మీ పైన. ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి. దేశం దాటి వెళ్ళాలంటే మీరు అక్కడ సిబిఐ కోర్టుల నుంచి పర్మిషన్ తీసుకొని దేశం దాటి వెళ్ళాలా? ఇప్పుడు మీరు విదేశాలకు వెళ్ళటానికి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీరు కోర్టులో పిటిషన్ వేశారు, నాకు అనుమతి ఇవ్వండి, నేను దేశం వదిలి వెళ్ళాలి, లండన్ వెళ్ళాలని ఎక్కడికి వెళ్ళాలని చెప్పి మీరు దరఖాస్తు చేసుకున్నారు. దానికి సిబిఐ వాళ్ళు ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే మాత్రమే మీరు దేశం వెళ్ళ వెళ్ళి దేశం దేశం వదిలిపెట్టి వెళ్ళగలుగుతారు. మీకు మీరు జూబ్లీ హిల్స్లో ఉన్న ఇల్లు అమ్ముకునే స్టేజ్ నుంచి కడపలో మీ నా మరి ఈరోజు ఇన్ని ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఎలా పెరిగినాయి? మీ అఫిడవిట్ చూస్తే అర్థమవుతుంది. రెండు వేల తొమ్మిదికి, రెండు వేల పద్నాలుగుకి, రెండు వేల పంతొమ్మిదికి, రెండు వేల ఇరవై నాలుగుకి ఇలా ఆస్తులు ఎలా పెరుగుతున్నాయి? ఇన్ని ఇన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు ఇంత పెద్ద ఎత్తున ఎలా పెరుగుతున్నాయి? దాని యొక్క రీజన్ ఏంటి అంటే ఇంత పెద్ద ఎత్తున డబ్బులు సంపాదించేటువంటి తెలివితేటలు మార్గం ఏంటో ప్రజలకు కూడా చెప్తే వాళ్ళు కూడా ఆ స్థాయిలో సంపాదించి డెవలప్ అవుతారు కదా. ఆ మార్గం ఏంటో చెప్పగలుగుతారా? మీరు అనేక అవినీతి కేసులు ఉన్నాయి, అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ప్రభుత్వ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మరి మీరు సంపాదించారని చెప్పి మీ పైన అభియోగాలు ఉన్నాయి. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోమంటారా ముఖ్యమంత్రి గారు? ఆయన్ని ఆదర్శంగా తీసుకోవటానికి ఒక పెళ్ళిళ్ళ విషయం తప్ప అతని దగ్గర తప్పుపట్టడానికి ఏముంది? ఆయన కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే మూడు వేల మంది కౌలు రైతులు కోట్ల రూపాయలు, ముప్పై కోట్ల రూపాయల దగ్గర దగ్గర ఇచ్చేశారు.
ఎవరికి కష్టం వచ్చిందంటే వాళ్ళ దగ్గర నిలబడతాడు ఆయన. ప్రజ నిత్యం ప్రజా సమస్యలను పరిష్కరించడం కోసం ఈ ప్రభుత్వం పైన పోరాటం చేశాడు. ఆయన ఆయన పార్టీ చేసినటువంటి పోరాటాలు ఏంటి, ఆయన పార్టీ ఎక్కడ విఫలమైంది అనే విషయం చెప్పొచ్చు. ఆయన పార్టీ గురించి కానీ, ఆయన పార్టీ విధానాల గురించి కానీ, ఆయన పార్టీ చేసిన కార్యక్రమాల గురించి కానీ మాట్లాడటానికి మీకు నోరు రాదు. ఆయన పేరు పలకటానికే నోరు రానటువంటి పరిస్థితి. అలాంటిది మీరు ఆయన వ్యక్తిగత జీవితం ప్రతి చోట కూడా ఆయన వ్యక్తిగత జీవితం పైన దత్తపుత్రుడు అని, దత్తపుత్రుడు ఎవరెవరికి దత్తపుత్రులు, ఏం ఒక ముఖ్యమంత్రిగా ఉండి దత్తపుత్రుడు ఏంటి అసలు అట్లా మాట్లాడొచ్చా? ఏ మీరు ప్రతిసారి చెప్తున్నారుగా, ఈ చరిత్రలో ఎప్పుడూ లేదు నేను చేశాను. ఈ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి అయినా పక్క పార్టీ అధ్యక్షుడు ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుల గురించి ఇంత నీచంగా ఇంత దిగజారి మాట్లాడిన చరిత్ర ఉందా ముఖ్యమంత్రి గారు? ఒకసారి మీరు వెనక్కి తిరిగి చూసుకోండి. ఈ రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో దేశ చరిత్రలో కానీ ఒక పార్టీ నాయకుడు మరొక పార్టీ నాయకుడు యొక్క వ్యక్తిగత విషయాలని పదే పదే మాట్లాడుకుంటూ పదే పదే ఆ నాయకుడి యొక్క క్యారెక్టర్ని అసాసినేషన్ చేసి వ్యక్తిత్వ హననానికి పాల్పడినటువంటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు ఈ రా ఈ దేశంలో ఎవరైనా ఉన్నారో ఒకసారి ముఖ్యమంత్రి గారు ఆలోచించుకొని చెప్తే బాగుంటుంది. ఇది చివరి అవకాశం. నిజంగానే టీవీలో టెలికాస్ట్ అవుతుంది. మీ యొక్క పాలసీస్ని, మీ యొక్క డెవలప్మెంట్ని, మీరు చేసిన సంక్షేమాన్ని కొత్తగా మిగతా వాళ్ళు లేకుండా మనం మేము చేసిన అన్ని అబద్ధాలు, అర్ధసత్యాలు మీరు చెప్పిన వాటిలో అది ఎవరికైనా అర్థమవుతుంది.